సోషల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ ఒకటో ఇరవై ఒకటో తారీఖు నుంచి జనవరి ఐదవ తారీఖు వరకు చేపట్టినటువంటి సంతకాల సేకరణ కార్యక్రమాలకు అందమైన స్పందన లభిస్తుంది రాజకీయ పక్షాలు అధికారులు విద్యార్థి సంఘాలు ప్రొఫెసర్లు జర్నలిస్టులు తెలంగాణ అందరూ కూడా మద్దతు ప్రకటిస్తూ వారి యొక్క మా యొక్క కార్యక్రమానికి సంతకాల సేకరణ ద్వారా వారు మద్దతు ప్రకటిస్తున్న వారి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సందకాల సేకరణ చేసి డిజిటల్ మీడియా జర్నలిస్టుల న్యాయమైన డిమాండ్ను ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతూ వారు మద్దతు ప్రకటించడం మా రాష్ట్ర కమిటీ పక్షాన వారికి ప్రత్యేకంగా తెలంగాణ అంటేనే ఒక పోరాటాల కిల్లా పోరాటాల ద్వారానే సాధ్యమైంది ఈరోజు తెలంగాణ రాష్ట్రం కానీ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టు మిత్రులను ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గుర్తించపోకపోవడం నిజంగా చాలా బాధాకరం ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు గతంలో పనిచేసినట్టు డిజిటల్ మీడియాలో పనిచేసినట్టు వాళ్ళు ఆ రోజు వాళ్ళ గలా నిపుతనే ఈరోజు అధికారంలో వచ్చింది రేవంత్ రెడ్డి గారి సర్కార్ వాళ్ళనే ఈరోజు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా జర్నలిస్ట్ మిత్రులను గుర్తించి వాళ్లకు అక్రిడేషన్తో సంబంధం లేకుండా వాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి పక్క ఈసారి ఇచ్చేటువంటి డబుల్ బెడ్రూమ్లలో వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా కరోనా సమయంలో కష్టకాలంలో తమ ప్రాణాలను పానంగా పెట్టి ప్రజల కోసం పనిచేసినటువంటి ఏకైక వ్యక్తులు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి పత్రిక మిత్రులనే అనే విషయాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మర్చిపోవద్దు ఎందుకంటే మనం ఆ రోజున యూట్యూబ్ వాళ్ళు సపోర్ట్ చేస్తేనే రోజును అధికారంలో ఉన్న అనే విషయాన్ని మర్చిపోక రేవంత్ రెడ్డి గారు దయచేసి ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులను వాళ్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటం వల్లనే ఈరోజు గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందు ఆ రోజు జర్నలిస్టుల పాత్ర ఏ విధంగా ఉన్నదో మీ అందరికీ కూడా తెలుసు ఎందుకంటే జర్నలిస్టుల గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా కూడా తక్కువనే నిజాయితీకి మారిపోరే జర్నలిస్టులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి ఆశించకుండా వాళ్ళ కుటుంబ సైతం పక్కన పెట్టి ఈరోజు ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి మిత్రులు కేవలం మన జర్నలిస్టులు మాత్రమే అటువంటి జర్నలిస్టులు పాఠం చేస్తాం ఎందుకంటే మా మా తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల దృష్టికి తీసుకోపోతాం మా ఎంపీ ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్ళి అసెంబ్లీలో కూడా ప్రస్తావన తెచ్చే విధంగా మేము కృషి చేస్తున్నామని వాళ్ళకి అండగా మేము ఉంటామని మేము మీడియా మిత్రులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ప్రజలలో అతి తొందరగా సమాచారాన్ని అందించేటువంటి ప్రోగ్రాం చేస్తున్నారు అదేవిధంగా వీరికి మా నుండి సిపిఎంఐ న్యూస్ పార్టీ నుండి మద్దతు తెలపరుచున్నాం ఎందుకంటే అతివేగంగా అంటే తొందరలో ఈ యొక్క ప్రోగ్రాంలను ఈ యొక్క ఈ ప్రభుత్వాలకు ఎప్పటికప్పుడు తెలియపరచేటువంటి మీడియా కాబట్టి మేము కూడా దానికి మద్దతు చేస్తున్నాం అదేవిధంగా ఈ యొక్క విషయాల పట్ల మేము అందరం కూడా మద్దతు తెలియజేసి డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ డిఎంజేయు నెల్లూరు మండల కేంద్రంలో సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టింది ఈ యొక్క మీడియా ద్వారా ప్రజా సమస్యలు కానీ ప్రభుత్వ పాలన కానీ మరి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజలు ప్రజలకు అవసరమైనటువంటి అత్యవసర పరిస్థితుల్లో కూడా ఈ డిజిటల్ మీడియా చాలా ఉపయోగపడతా ఉన్నది దీన్ని దీనివల్ల శరవేగంగా అంటే తక్షణం అన్ని క్షణంలో అనేక విషయాలను సోషల్ మీడియా ద్వారా ఇలాంటి విషయాలు అనేక మందికి ప్రచారం జరుగుతుంది కాబట్టి ఇలాంటి మీడియా ఈ డిజిటల్ మీడియాలు ఇలాంటి మీడియాలు అన్నీ కూడా ఈ యొక్క పత్రికలు కావచ్చు ఇలాంటి మీడియాను ఇంకా అభివృద్ధి చేసుకోవడం కోసం వారికి సంపూర్ణంగా మా సిపిఎం పార్టీ నిలుగురు మళ్ళీ కంపెనీ సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ ఉన్నాం నేను డిసెంబర్ సైదులో సిపిఎం నిలుగురు మళ్ళీ కార్యదర్శి ఈరోజు డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ సంఘం ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలోపట వారు కోరుకున్నటువంటి డిమాండ్లు న్యాయబద్ధమైనవి కాబట్టి ఆ న్యాయబద్ధమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించి వారికి సహకరించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో వారికి తోడ్పాటును అందిస్తామని డిజిటల్ మీడియా సోదరులను ఎవరైనా కానీ ఎక్కడినైనా కానీ దౌర్జన్యాలు అలాంటి లేకుండా వారికి సహకరిస్తారని భారత కమ్యూనిస్ట్ పార్టీ పక్షాన మేము పూర్తి సహకారం ఉంటుందని తెలుపుతూ డిజిటల్ మీడియా ప్రతి ఒక్కరికి న్యాయబద్ధమైన సమస్యలను వెలికితీసి వారికి ప్రతి విషయంలో తోడ్పాటు ఉంటుంది ధరణి వెబ్సైట్ కానీ లే లేదంటే పిల్లలు వారి పట్ల జరుగుతున్నటువంటి అఘాయిత్యాలకు వాళ్ళు ముందుండి పోరాడుతున్నారు ఆ పోరాటంలో భాగంగా వారికి చేదోడు వాదోడుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎల్లవేళలా సహకరిస్తుంది అని తెలుపుతూ వారి న్యాయబద్ధమైన ఆ డిమాండ్స్ను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లాలని కోరుతున్నాం